PVR TV nine news కి స్వాగతం మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని వేలాల సర్పంచ్ గా డేగ స్వప్న నగేష్, ఉప సర్పంచ్ గా సుందిళ్ల రాజలింగు ప్రమాణ స్వీకారం చేశారు ఈ కార్యక్రమంలో Rws de విద్యాసాగర్, RI అపర్ణ, కార్యదర్శి రాకేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా సర్పంచ్ స్వప్న నగేష్ మాట్లాడుతూ మా వేలాల గ్రామంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన మల్లన్న స్వామి దేవాలయాన్ని మంత్రి వివేక్ వెంకటస్వామి అండదండలతో రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దుతానని తెలియజేశారు నన్ను గెలిపించినందుకు వేలాల గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
డేగ స్వప్న గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో ప- పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.